సీను ఆనంది వాళ్ళ ఇంటికి వచ్చేసరికి దివ్య ఆదిత్యని పట్టుకొని ఉంటుంది. అది చూసి సీను అయితే కంగారు పడతాడు. ఏంటి చిలకమ్మ ఆదిత్య బాబుని ఇట్లా పట్టుకుంటుంది, చిలకమ్మని ఎక్కువ రోజులు ఇక్కడే ఉంచితే అంబాడి కాపురము నాశనం అయిపోతుందని చెప్పని సీను అనుకుంటూ ఎట్లాగైనా సరే ఈరోజు నేను చిలకమ్మనైతే తీసుకువెళ్ళిపోవాల్సిందే అని చెప్పని అయితే అనుకుంటూ చిలకమ్మ రా చిలకమ్మ మనం ఇంటికి వెళ్దామని చెప్పని అయితే అలేఖ్యని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఆనంది వద్దు సీను వద్దు సీను ఇక్కడే ఉంటుంది దివ్య అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. కానీ లేదు అమ్మాడి నేను ఖచ్చితంగా తీసుకెళ్తానని చెప్పని అయితే అంటూ ఉంటాడు. లేదు సీను అంటే బావయ్య గారు నేను వెళ్ళను బావగారు అని చెప్పని అయితే ఆదిత్యని గట్టిగా పట్టుకుంటుంది అలేఖ్య. అందుకు ఆదిత్య అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి ఇట్లా జరుగుతుంది అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. సునంద ఏమో తీసుకెళ్ళని ఆనంది తీసుకెళ్ళని తన్ని అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. లేదు అత్తయ్య గారు మనము నాకు తెలుసు కదా అలేఖ్య ఇక్కడ ఉంటేనే బాగుంటుంది అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. లేదు లేదు అంబాడి నేనైతే ఆనందిని గట్టిగా తీసుకెళ్ళిపోతానని చెప్పనైతే ఆనందితోటి సీను అంటూ ఉంటే గట్టిగా లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆగు సీను అని చెప్పనైతే ఆదిత్య గట్టిగా అరుస్తాడు. లేదు బాబు నేను ఆ మాట చెప్పేది వినండి బాబు నేను తీసుకెళ్తానంటే, లేదు సీను మనిషి అనుకుంటున్నావా లేకపోతే జంతువు అనుకుంటున్నావా, ఎందుకు రాను అంటుంటే అంత బలవంతంగా నువ్వు అల అలేఖ్యని తీ దివ్యాన్ని తీసుకెళ్ళిపోతున్నావు అని చెప్పనైతే ఆదిత్య అడుగుతూ ఉంటాడు. లేదు సీ లేదు ఆదిత్య బాబు మేమే బాగా చూసుకుంటాము కదా, మేము ఇంతకు ముందంతా నేను తనకి నేనే తినిపించాను అని చెప్పనైతే అంటూ ఉంటాడు. లేదు సీను అని చెప్పనైతే అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది. సరే ఆదిత్య వాళ్ళ నానేమో అమ్మ నీ జీవితాన్ని నీ కుటు నీ కాపురాన్ని నువ్వే చేతలా నాశనం చేసుకుంటున్నావా ఆనంది, పంపించేసేయమ్మ ఆనంది అని చెప్పనైతే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. లేదు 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 నేను పంపించనని చెప్పనైతే ఆదిత్య అంటూ ఉంటే, లేదు సీ లేదు బాబు నేను తీసుకెళ్తానని చెప్తుంటే ఒకసారి చెప్తే అర్థం కాదని చెప్పనైతే అంటూ ఉంటాడు. గట్టిగా ఇద్దరు ఒకరినొకరు నెట్టుకోబోతుంటే ఆదిత్య బాబు కింద పడిపోతూ ఉంటాడు. అప్పుడు ఆనంది ఏం సీను నీకు చెప్తుంటే అర్థం అవ్వట్లేదా, ఆదిత్య బాబు నేనంటే అనుకో ఆదిత్య బాబు చెప్పినా కూడా లెక్కలేదా, నువ్వు వద్దు నా చెల్లెలు ఎక్కడుండాలో మాకు తెలుసు నువ్వు వెళ్ళిపో అని చెప్పనైతే గట్టిగా అంటుంది. దానికి సీను అయితే లేదు నువ్వు ఎంత చెప్పినా నేను తీసుకెళ్ళిపోతానంటే నీకు మనిషి చెప్తే అర్థం కావట్లేదా, పోరా ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోరా అని చెప్పనైతే ఆనంది గట్టిగా సీనుని అరుస్తూ ఉంటుంది. ఆ మాటలకైతే సీను చాలా బాధతో వెళ్ళిపోతూ ఉంటాడు.